హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ రోటి పచ్చడి అయితే చేసుకుందామండి. సో చాలా అంటే చాలా సింపుల్గా టేస్టీగా రోటి పచ్చడి అంటే ఎంతో టేస్టీగా అయితే ఉంటుంది కదండి. సో మీ అందరికీ తెలిసిందే. సో నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం అయితే ట్రై చేస్తున్నానండి. సో ముందుగా ఒక కడాయి అయితే పెట్టుకొని మనం బెండకాయలను శుభ్రంగా కడిగి ఆరబెట్టుకొని కట్ చేసుకోవాలండి. సో ఇలా కట్ చేసుకున్న వాటిని ఆయిల్ అయితే వేయించుకుందామండి. సో ఇలా వేయించుకునే టైంలో పచ్చిమిరపకాయలు నేను 1 నుంచి ఒక 10 లేదా 15 పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. సో ఇలా హాఫ్ హాఫ్గా కట్ చేస్తే మనకి కాయ అనేది పచ్చివాసన రాకుండా అయితే ఉంటుంది. సో ఇలా రెండు బాగా వేయించుకుందామండి. సో ఇలా వేయించుకున్న టైంలో ఒక పావు టీ స్పూన్ జీలకర్ర అయితే వేసుకుందామండి. సో జీలకర్ర కూడా బాగా వేయించుకున్న తర్వాత కొంచెం చింతపండు అయితే వేసుకొని ఫైనల్గా కొంచెం టమాటాలు అయితే వేసుకుందామండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక 5 టమాటాలను అయితే వేసుకున్నానండి. సో ఇలా టమాటాలు వేసుకున్న తర్వాత కల్లుప్పు అయితే వేసుకుందామండి. సో ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత ఫైనల్గా పచ్చడి అంటేనే మనకి వెల్లుల్లి ఉండాలి కదండి. సో ఫైనల్గా వెల్లుల్లి వేసుకొని బాగా ఉడికించుకుందామండి. ఇలా ఉడికించుకొని ఒక 2 నిమిషాలు దించే ముందుగా కరివేపాకు అయితే వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. సో ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది బాగా చల్లారాక మనం మిక్సీ జార్లోకి అయితే తీసుకుందామండి. సో ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకుందామండి. సో ఇలా ఫుల్గా తీసుకొని మూత పెట్టి కచ్చాపచ్చగా అయితే బ్లెండ్ చేయాలండి. సో మనకి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా ఆనియన్ అయితే వేసుకొని లైట్గా ఒక్క నిమిషం మిక్సీ పట్టుకుందామండి. సో చూడండి, సర్వింగ్ బౌల్లోకి ఎంతో టేస్టీగా ఎమ్మీగా రెడీ అయిపోయింది.